హలో, నెక్స్ట్ జతకి వెంబడి బహుకరించవలసిందిగా కడియం సాంబయ్య గారు సన్నా హనుమయ్య, కడియం శివనాగేశ్వరరావు సన్నా ఆంజనేయులు నెక్స్ట్ జతకి మెమోటి బహుకరించవలసిందిగా కోరుచున్నాము. పదహారో జత సిద్ధంగా ఉండవలెను.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో DPR BULLS చంద్ర వెంకట వెంకటేశ్వరరావు గారు నందలూరు వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. చంద్ర వెంకటేశ్వరరావు గారు నందలూరు వీరులపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా. ఆహాహా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చంద్ర వెంకటేశ్వరరావు గారు నందలూరు వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలు ఇస్తున్నారు. ఆహాహాహా. కావాలా పదహారో జత వారు శ్రీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో సివిఆర్ బుల్స్ చాగంరెడ్డి విఘ్నేశ్వరరెడ్డి గారు సొలస ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. స్టార్ట్ అయిందా? చంద్ర వెంకటేశ్వరరావు గారు నందలూరు వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అదిగో అదిగో ఏయ్ ఏయ్ ఏయ్
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
అదిగో అదిగో ఏయ్ ఏయ్ ఏయ్
చంద్ర వెంకటేశ్వరరావు గారు నందలూరు వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదహారో జత వారు బయలుదేరి రావాలి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చంద్ర వెంకటేశ్వరరావు
ఆ అదిగో
నందలూరు వీరులపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారో జత శాగారెడ్డి విఘ్నేశ్వరరెడ్డి గారు
Bajireddy raithu channel.
CVR bulls సొలస వారి జత రావాలి.
G A R E D D Y.
అదిగో అదిగో ఏయ్
పైన పైన టాప్.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. చంద్ర వెంకటేశ్వరరావు గారు నందలూరు వీరులపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. DPR BULLS చంద్ర వెంకటేశ్వరరావు గారు, నందలూరు, వీరులపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మూడు నిమిషములు ఉన్నది.
అదిగో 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 అయ్యో ఏయ్.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేట్గా వస్తుంది కన్నా, లేట్గా వస్తుంది. ఆహా.
రెండు నిమిషములు ఉన్నది.
లైటింగ్ చాలా.
అదిగో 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 ఏయ్ ఏయ్.
ఆ
హలో చెప్పు.
ఒక చేతితో
ఆ? మళ్ళీ చదువుకోక చెప్పు.
రావాలా, పదహారో జత రావాలి, పదిహేడో జత రెడీగా ఉండాలి.
బండి నాకడే ఉందిగా, కాసేపు రామర్రా.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలా పదహారో జత కాడి కట్టుకొని రావాలా, పదిహేడో జత రెడీగా ఉండాలి. వెంటనే బహుమతులు బహుకరిస్తారంటే ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను కొనసాగుతారు.
ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ముప్పై సెకండ్లు ఉన్నది.
అదిగో అదిగో మార్చు మార్చు
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది. తాడు తాడు తీసుకురా, తాడు తీసుకురా. వంద కిలోలు రావాలి. పదహారో జత రావాలి. తాడు తీసుకురా. ఇది ఎన్నిలో రన్ అవుతుంది? ఇది ఎన్నో ప్రైజ్లో రన్ అవుతుంది? ప్రైజ్కి అందుబాటులో లేదండి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో DPR BULLS చంద్ర వెంకటేశ్వరరావు గారు, నందలూరు వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొంభై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళములు. మూడు వేల తొంభై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగాయి. రావాలా పదహారో జత రావాలా?